కాపాడుకుందాం కాపాడుకుందాం భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షిస్తుందా విద్యా రంగాన్ని, పరిరక్షిస్తుందా విద్యా రంగాన్ని.
పేరు సిహెచ్ దుర్గాభవాని, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాల్ని. ఆగస్టు 8, 9, 10 తారీఖుల్లో కలకత్తాలో School Teachers Federation of India అఖిల భారత 9వ ట్రయానియల్ మహాసభలు, దాంతోపాటు సిల్వర్ జూబ్లీ మహాసభలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ మహాసభల్లో మన రాష్ట్ర అధ్యక్షులు సుదీర్ఘకాలం ఖమ్మం జిల్లాలో మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు పనిచేసి ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారమే తన ధ్యేయంగా, ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధే తన లక్ష్యంగా 30 సంవత్సరాల పాటు ఉపాధ్యాయ రంగానికి సర్వీస్ చేసినటువంటి కామ్రేడ్ చావా రవి గారు మన రాష్ట్రం నుంచి అఖిల భారత స్థాయి ప్రధాన కార్యదర్శిగా, STFI general సెక్రటరీగా ఎన్నిక కావడం పట్ల ఖమ్మం జిల్లా యూటీఎఫ్ సంతృప్తి, హర్షం వ్యక్తం చేస్తా ఉంది. దానిలో భాగంగానే నేను STFI CEC మెంబర్గా ఎన్నిక కావటం జరిగింది. ఈ 3 రోజుల పాటు సుమారుగా 560 మంది వివిధ రాష్ట్రాల నుంచి, 17 రాష్ట్రాల నుంచి, 26 అఫిలియేటెడ్ సంఘాల నుంచి 560 మంది ప్రతినిధులు ఈ సభకి హాజరు కావటం జరిగింది. దాని నుంచి 85 మంది జనరల్ కౌన్సిల్ సభ్యులుగా, 45 మంది సెంట్రల్ కమిటీ సభ్యులుగా, 27 మంది, 23 సెక్రటేరియట్ మెంబర్స్గా ఎన్నిక కావటం జరిగింది. ఈ 3 రోజులు అనేక రకాల ప్రొఫెసర్స్, ఎక్స్ ఎంపీసీలతో సెమినార్స్ జరిగాయి. NEP 2020 impacts ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో ప్రభుత్వ విద్యారంగం మీద ఎటువంటి ప్రభావం పడుతుంది, దానికి ఆల్టర్నేట్ STFI ఏం ఆలోచిస్తుంది అనేది ఒక అంశం. బాలికలు, మహిళల మీద హింస జరుగుతూ ఉంది, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏ విధంగా మనం ఆలోచించాలి అని చెప్పి, ప్రస్తుతం కాన్స్టిట్యూషన్ పై, రాజ్యాంగంపై దాడులు జరుగుతూ ఉంటే వాటిని ఎలా నిరోధించాలి, సైంటిఫిక్ టెంపర్ని విద్యార్థుల్లో ఎలా పెంపొందించాలి అనేటువంటి అంశాల మీద సెమినార్ జరగటం జరిగింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీ రిపోర్టు మీద దాని మీద చర్చల్లో ప్రతినిధులు పాల్గొనటం, 21 తీర్మానాల్ని ఈ 3 రోజుల సభ ప్రతిపాదించింది. ప్రధానంగా దేశవ్యాప్తంగా ఇవాళ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి శాపంగా ఉన్నటువంటి CPS, NPS or GPS, whatever it may be, ఆ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పి, దాంతో భాగంగానే PFRDA బిల్లుని సమూలంగా రద్దు చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్గా ముందుంచడం జరిగింది. అదేవిధంగా ఐటీకి సంబంధించి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ఫిబ్రవరి నెల వస్తే దాదాపు ఇవాళ 2 నెలల వేతనం కటింగ్ గా పోతా ఉంది. ఆ IT ప్రతిపాదనల్ని మార్పు చేయాలని చెప్పి, స్లాబ్ రేట్స్ ని పెంచాలని చెప్పి రెండవ డిమాండ్ గా పెట్టడం జరిగింది. ఆ తర్వాత జాతీయ విద్యా విధానం 2020 పేరిట ఒక అశాస్త్రీయమైనటువంటి, కొంతమందికి మాత్రమే నాణ్యమైనటువంటి విద్య అందే విధంగా అది ఉందని చెప్పి దాన్ని సమూలంగా మార్పు చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో ఓటరుగా హక్కు కల్పించాలని చెప్పి, ప్రభుత్వ విద్యారంగంలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించి ప్రభుత్వ విద్యారంగాన్ని ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ గా విద్యార్థుల్లో సైంటిఫిక్ టెంపర్ని పెంచే విధంగా పాఠశాలలు తయారు కావాలని చెప్పి 21 రకాల డిమాండ్స్ తీసుకోవడం జరిగింది. దీనికి రాబోయే రోజుల్లో 4 నెలల్లో 4 దశల పోరాట కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. సెప్టెంబర్ నెలలో మండల స్థాయిలో ధర్నా కార్యక్రమాలు, లోకల్, మండల్, జిల్లా, రాష్ట్ర ఇష్యూస్ ని కలుపుకొని ఆల్ ఇండియా లెవెల్ ఇష్యూస్ ని కలుపుకొని ధర్నా చేయాలని చెప్పి, అక్టోబర్ లో జిల్లా స్థాయి ధర్నాలు, నవంబర్ లో రాష్ట్ర స్థాయి, అప్పటికీ సమస్యల పరిష్కారం కాకపోతే డిసెంబర్ లో ఆల్ ఇండియా లెవెల్లో జంతర్ మంతర్ దగ్గర సుమారు 2-3 వేల మందితో కార్యక్రమం తీసుకోవాలని చెప్పి STFI పిలుపునిచ్చింది. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాఠశాల పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల పరిస్థితులు, ఇవన్నిటినీ కూడా అక్కడ చర్చించుకోవడం జరిగింది. ఓవరాల్ గా దేశవ్యాప్తంగా చూస్తే ఇవాళ ఏ రాష్ట్రంలో చూసినా పాఠశాలలు మూత వేయటం ఎక్కువగా జరుగుతుందని చెప్పి చాలా ఆవేదన ఆ చర్చల రూపంలో అక్కడ రావటం జరిగింది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు ఎప్పుడైతే మనం మూసివేస్తా ఉన్నామో కింద బడుగు బలహీన ప్రజలకి విద్యని దూరం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎక్కడా కూడా పాఠశాలని మూసివేయకూడదని చెప్పి, మూసివేసిన పాఠశాలని వెంటనే తెరిపించాలని చెప్పి, ఖచ్చితంగా విద్యార్థుల సంఖ్య కాకుండా తరగతుల వారీగా ఉపాధ్యాయుల్ని నియమించాలని చెప్పి ఈ రకమైనటువంటి చర్చలు అక్కడ రావటం జరిగింది.
ఆ జరిగినటువంటి ఆడిటోరియంకి ఒక ప్రత్యేకత కలిగినటువంటిది మహాజాతి సదన్ అని చెప్పి 1940లో దాన్ని నిర్మించారు. అది సుభాష్ చంద్రబోస్ డ్రీమ్స్ లో ఒకటిగా ఆడిటోరియం ఉంది. స్వాతంత్ర సమరం రోజుల్లో కూడా అక్కడ అనేక రకాల సదస్సులు, నాటికలు, సాంస్కృతిక సదస్సులే కాకుండా రాజకీయ, సాంస్కృతిక, సామాజిక సదస్సులు నిర్వహించేటువంటి వేదికగా ఓవరాల్ గా చూస్తే అది ఒక ఆడిటోరియం గా కాకుండా ఒక జాతీయ ఐక్యతను పెంచే ప్రతీకగా కూడా ఆ సదస్సు, ఆ సదనం, ఆ ఆడిటోరియం ఉంటుందని చెప్పి ఆడిటోరియం బయట ఒకవైపు రవీంద్రనాథ్ ఠాగూర్ ఫోటోని, ఒకవైపు సుభాష్ చంద్రబోస్ ఫోటోని పెట్టడం జరిగింది. ఆ STFI లోగోని తీర్చిదిద్దిన విధానం చూసినట్లయితే ఇవాళ భారతదేశం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏమీ బాగాలేవు. అవన్నీ కూడా సమాజపు సంఖ్యలలో బంధించబడి ఉన్నాయి. ఆ బంధనాలను తెంచాలి అంటే, ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి అంటే ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకులైనటువంటి జర్నలిజం కానివ్వండి, మీడియా కానివ్వండి, ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, మేధావులను కానీ గొంతులు నొక్కేస్తా ఉంది. కాబట్టి ఆ కళాన్ని ఒక సంఖ్యలలో బంధించబడి ఉంచినట్లుగా ఒక ఫోటో, బాలికలపై మహిళలపై దాడి జరుగుతున్నటువంటి ఫోటోని చాలా వివరణాత్మకమైనటువంటి సందేశాన్ని, అంటే ఒక బ్యానర్ ద్వారానే ఈ వేదికలో ఏమి చర్చించబోతున్నాం, ఏ ఏ అంశాలను చర్చించబోతున్నాం, ఖచ్చితంగా రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అంటే ఖచ్చితంగా పెన్ను, పుస్తకం, ఐక్యతతో కూడినటువంటి, స్వేచ్ఛతో కూడినటువంటివి కావాలి. అవి మాత్రమే ఈ దేశానికి కాంతిని, క్రాంతిని అందిస్తాయని చెప్పి ఆ బ్యానర్ నుంచి మొదలుపెట్టి, ఆ సదనం నుంచి మొదలుపెట్టి మొత్తంగా 3 రోజుల పాటు కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు మహిళల మీద, బాలికల మీద జరుగుతున్నటువంటి అరాచకాలకి, అకృత్యాలకి ప్రత్యామ్నాయాలు ఏం చూడాలి, వాళ్ళు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అసలు ఏమీ పట్టించుకోవట్లేదు, అది నిర్భయ కానివ్వండి, అభయ ఘటన దగ్గర నుంచి కానివ్వండి అని చెప్పి మరి మాలిని భట్టాచార్య గారు, ఎక్స్ ఎంపీ, ప్రస్తుతం ఐడ్వా ఫౌండేషన్ ప్రెసిడెంట్ గారు చాలా చక్కటి వివరణలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా NEP 2020 మీద కూడా అనేక రాష్ట్రాల నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వచ్చి వివరణాత్మకంగా సంఖ్యలతో కూడిన ఏ ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా ఇవాళ NEP implementation చేయటం వల్ల ఆ పాఠశాలల సంఖ్య తగ్గిపోవటమే కాకుండా విద్యార్థుల నమోదు కూడా ప్రభుత్వ పాఠశాలలో ఏ విధంగా తగ్గుతుంది, అది చాలా ప్రమాదానికి దారితీస్తుందని చెప్పి వివరించడం జరిగింది. చాలా చైతన్యవంతమైనటువంటి సెమినార్స్, చర్చలు, వివిధ రాష్ట్రాల వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల మేళవింపుతో ఈ 3 రోజుల కార్యక్రమం రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక దిశానిర్దేశకమైనటువంటి కార్యాచరణను తీసుకోవటానికి ఒక ఊపుని, ఉత్సాహాన్ని, చైతన్యాన్ని, ఒక మార్గ నిర్దేశాన్ని చేసిందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
నేను నాగేశ్వరరావు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు School Teachers Federation of India ఏర్పడి 20 సంవత్సరాలు పూర్తయినాయి. 26వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉపాధ్యాయుల పని పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ ఏ విధంగా ఉన్నది, దాన్ని తెలుసుకుని ఉద్యమాలు రూపొందించి ఉపాధ్యాయుల హక్కులు సౌకర్యాలు కల్పించడంతో పాటు ప్రభుత్వ విద్య ద్వారా మాత్రమే నాణ్యమైన విద్య అందుతుందని, బడుగు బలహీన వర్గాలకి చదువు రావాలంటే ప్రభుత్వ విద్యాలయం తప్ప వేరే మార్గం లేదని చెప్పి ప్రత్యామ్నాయ విద్యా విధానాన్ని రూపొందించి అన్ని రాష్ట్రాలు అమలు చేయడం కోసం వాళ్ళు STFI కృషి చేస్తూ ఉంది. మరి STFI ఏర్పడి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. ముఖ్యంగా సిపిఎస్ రద్దు కోసం అనేక పోరాటాలు ఢిల్లీ వేదికగా నిర్వహించడంతో పాటు STFIలో భాగస్వామ్య సంఘాలు వివిధ రాష్ట్రాల్లో అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నారు. అట్లే అశాస్త్రీయమైన మూఢత్వ భావజాలాన్ని వెనక్కి తీసుకెళ్లే విధంగా సమాజాన్ని ఉన్నటువంటి NEP 2020ని రద్దు చేయాలని చెప్పి కూడా STFI demand చేస్తూ ఉంది. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కోరుతా ఉంది. విద్య ఉమ్మడి జాబితాలో ఉంది కాబట్టి రాష్ట్రాలకి స్వేచ్ఛనివ్వాలి విద్యా విధానం రూపొందించుకోవడానికి అని చెప్పి కూడా STFI అభిప్రాయపడతా ఉంది. ఈ క్రమంలో నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయడం కోసం భారతదేశ వ్యాప్తంగా పోరాటాలు నిర్వహించడం కూడా STFI కృషి చేస్తుంది. అదేవిధంగా సాలిచాలని వేతనాలతో అనేక మంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు వివిధ రకాల పేర్లతో వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు పాఠశాలలో. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ టైం స్కేల్స్ ఇవ్వాలని చెప్పి కూడా STFI పోరాడుతూ ఉంది. అదేవిధంగా ఉద్యోగుల ఉపాధ్యాయుల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ ఉంది. ఆ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ రేట్ను కూడా మార్చాలని చెప్పి కూడా STFI demand చేస్తూ ఉంది. ఇట్లా దేశవ్యాప్తంగా ఒక విశాలమైనటువంటి ఐక్యవేదికను ఏర్పాటు చేసి ఉద్యోగుల ఉపాధ్యాయుల సమస్యలతో పాటు సామాజిక సమస్యలు కూడా తీసుకుని STFI పనిచేస్తూ ఉంది. అనేక సందర్భాలు ప్రకృతి వైపరీత్యాలు, కరువు కాటకాలు ఏర్పడినప్పుడు భాగస్వామ్య సంఘాల ద్వారా విరాళాలు సేకరించి బాధ్యతలు కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి STFIని బలోపేతం చేయడం కోసం అందులో ఉన్నటువంటి భాగస్వామ్య సంఘంగా TSUTF కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
షేక్ రంజాన్, TSUTF Khammam జిల్లా అధ్యక్షుడిని. ఆగస్టు 8, 9, 10 తేదీలలో School Teacher Federation of India ఆధ్వర్యంలో కోల్కతాలో రజతోత్సవాలు జరిగాయి. ఈ రజతోత్సవాలకి ఖమ్మం జిల్లా నుండి చావా దుర్గాభవాని గారు, పారుపల్లి నాగేశ్వరరావు గారు, అలాగే నాగమల్లేశ్వరరావు గారు హాజరయ్యారు. సెంట్రల్ శాఖ నుంచి కూడా TSUTF రాష్ట్ర అధ్యక్షులు చావా రవి గారు కూడా హాజరయ్యారు. ముఖ్యంగా ఏంటంటే ఖమ్మం జిల్లా నుండి ఉద్యమంలో మొదటి నుంచి TSUTF సంఘంలో ఉంటూ మండల స్థాయి నుండి జిల్లా నుండి రాష్ట్ర స్థాయికి వెళుతూ గత కౌన్సిల్లో STFI ఉపాధ్యక్షులకు ఎన్నికయ్యి ఇప్పుడు జరిగినటువంటి మహాసభలో STFI general సెక్రటరీగా శ్రీ చావా రవి గారు ఎన్నికైనారు. ఖమ్మం జిల్లా నుండి ఒక ఉద్యమ నేతగా, ఉపాధ్యాయ ఉద్యమ నేతగా విద్యారంగాన్ని పరిరక్షించే విధంగా పోరాటమే కావాలి, పోరాటంతో ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఉద్యమాలు, పోరాటాలు ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించి గతంలో అనేక సమస్యలను పరిష్కార దిశకు తీసుకెళ్ళినటువంటి నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తిగా చావా రవి గారు ఉన్నారు. అదే వేళ ఈరోజు School Teacher Federation of India కేంద్ర కమిటీలో జనరల్ సెక్రటరీగా తీసుకోవటం అనేది మామూలు విషయం కాదు. అందుకే మేము తెలంగాణ రాష్ట్ర ఐక్యోద్యమ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున చావా రవి గారికి, అలాగే STFI భాగస్వామ్య పక్షాలనేటువంటి వాటి నుంచి కూడా ఖమ్మం జిల్లా నుంచి ప్రత్యేకంగా సెంట్రల్ కమిటీ సభ్యులుగా ఎన్నికైనటువంటి చావా దుర్గాభవాని గారికి ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు కూడా తెలియజేస్తున్నాం. మామూలుగా పోరాటం చేయనటువంటి వ్యక్తులకి ఎక్కడ కూడా అవకాశం అనేది ఉండదు. ఎప్పుడైతే పోరాటం చేస్తూ చేయాలనే ఆలోచన, తపన ఎవరైతే ఉంటుందో వారు మాత్రమే నాయకత్వంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అదే గ్రహించే వాళ్ళ ఇలా అఖిల భారత ఉన్నటువంటి ఒక STFI సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావటం అనేది మేము చాలా సంతోషిస్తున్నాం. ఆ రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలని ఎండగట్టడం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి విద్యారంగ సమస్యలను ఏదైనా వాటి మీద పరిష్కార మార్గంలో ఒక ఉద్యమ నేతగా ముందుకు తీసుకోవడం కానివ్వండి, దాంతోపాటు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకోవటం కానివ్వండి, దాంతోపాటుగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేయటంలో ఈ STFI సంఘము భాగస్వామి అయి పనిచేస్తుందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దీంతోపాటు ముఖ్య డిమాండ్ ఏంటంటే రాను రాను సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. సమాన పనికి సమాన వేతనం అనేది ఖచ్చితంగా ప్రతి ఉద్యోగికి కల్పించాల్సిన అవసరం అనేది STFI ముఖ్యంగా డిమాండ్తో ముందుకు పోతుంది అనేది సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో STFI demand కూడా ఈ అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఇలాంటివన్నీ ఏం లేకుండా ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ని పెంచాలనే ఉద్దేశంతో కూడా ఈ సంఘం ముందుకు పోయి పనిచేస్తుంది అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Professors విద్యాశాస్త్రం ఎన్ఈపి గురించి మాట్లాడారు. జనరల్ కౌన్సిల్ మెంబర్స్ ఎన్నుకుంటారు. మళ్ళీ ఆ కేంద్ర కమిటీ సభ్యులు 45 నుంచి 23 మందిని ఆఫీసర్స్గా ఎన్నుకుంటారు. లండా నిర్మాణం ఉంటుంది అక్కడ. జిల్లా కమిటీ ఆఫీసర్స్ ఉంటుంది, అక్కడ నిర్మాణం ఉంటుంది. అక్కడ నిర్మాణంలో భాగంగా మేడం గారు కేంద్ర కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. తెల్లారులోనే దిగాము 4:30కి ఖమ్మంలో. ఈ సందర్భంగా మేడం గారిని, అంటే పోయినసారేమో కౌన్సిల్ సభ్యులుగా ఉన్నారు, ఇప్పుడు కేంద్ర కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కమిటీ తరఫున మేడం గారిని అభినందిస్తూ రండి.